నేడు లీడర్లు మాటల తూటలు పేల్చారు. ఒక్కో నేత తనదైన స్టైల్లో కామెంట్స్ చేశారు. డైనమైట్ల లాంటి ప్రసంగాలు చేశారు. ఎవరెవరో ఏం చెప్పారో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
तब प्रधानमंत्री जी ने स्वयं मंशा व्यक्त करी थी कि इसको जेपीसी को देना चाहिए, इस पर विस्तृत चर्चा सभी स्तर पर होनी चाहिए। इसलिए मुझे लगता है कि इसमें सदन का ज्यादा समय जाया करे बगैर अगर मंत्री जी कहते हैं कि इसको जेपीसी को सौंपने के लिए वो तैयार है, तो जेपीसी में सारी चर्चा होगी और जब जेपीसी के रिपोर्ट के आधार पर कैबिनेट इसको पारित करेगी तब भी फिर से चर्चा होनी है।
ఆర్బీఐ నివేదిక ప్రకారంగా 2,900 కోట్లు మాత్రమే మిత్తి. కాగ్ రిపోర్ట్ ప్రకారంగా 2,100 కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బీఐ చెప్పింది ఒకటైతే, భట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారి సభను తప్పుదో పట్టిస్తున్నారు. అధ్యక్ష, 1,27,000 కోట్ల అప్పు తెస్తే ఏమన్నా ఒక్క ప్రాజెక్టు కట్టిందా అధ్యక్ష? మేము మా బీఆర్ఎస్ హయాంలో మిషన్ భగీరథ, మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్ ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఆస్తుల కల్పన చేసింది బీఆర్ఎస్ అయితే, అప్పులు చేసి వీళ్ళు కేవలం కమిషన్ల కోసం పంచుకొని తిన్నారు తప్ప వాస్తవానికి జరిగింది ఏం లేదు అధ్యక్ష.
మీరు వదిలిపెట్టిపోయిన బకాయిలన్నింటినీ కూడా అనాపైస్తో సహా లెక్కగట్టి ఆ బిల్స్ అన్ని క్లియర్ చేసి పెంచిన బిల్స్కి డబ్బులు ఇచ్చుకుంటూ పోతాను. ఇది అధ్యక్ష మాకున్న నిబద్ధత. పెండింగ్ బిల్లులట వాళ్ళట చెప్తా ఉన్నారు. ఎట్లా అధ్యక్ష, 40,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టిపోయి మళ్ళీ తిరిగి వచ్చి తగుదనమ్మా అని ఆడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. సరే, అది హరీష్ రావు గారు మాట్లాడారంటే I can understand, ఎందుకంటే వారికి ఎప్పుడు నిజం చెప్పే అలవాట్లేదు.
ఈ స్కాము ఆ స్కామ్ అంటున్నావు కదా, మొగోనివైతే అసెంబ్లీలో చర్చ పెట్టు, అక్కడనే సమాధానం చెప్తా నీకు అసెంబ్లీలోనే చెప్తా ఉన్నా. ఈ ఫార్ములా ఆ ఫార్ములా అంటున్నావు కదా, ఏ ఫార్ములా అన్నదే నీ ఇష్టం, తీసుకురా అసెంబ్లీలో పెట్టు. నాలుగు గోడల మధ్యన క్యాబినెట్లో కూర్చొని ఎవరిని ఎట్లా లోపల పెట్టాలి, ఎవరి మీద ఏం కేసు పెట్టాలి, ఎవరిని ఎప్పుడు నూకాలి, ఇది కాదు ప్రభుత్వం చేయాల్సిన పని. ప్రభుత్వం చేయాల్సిన పని ప్రజాహితమైన పని చేయాలి, ప్రజలకు మంచి చేసే ఆలోచన చేయాలి.
మొన్న లగచర్లలో జరిగిన దాని విషయంలో దృష్టికి రాగానే సీఎం గారు వెంటనే సంబంధిత అధికారులను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు వాళ్ళు ఒప్పుకుంటారు, ఆ రోజులలో మేము బేడీలేసి తప్పులు చేసినామని కనీసం ఒప్పుకునేటువంటి నైతిక ధైర్యం ఉన్న అర్హత ఉన్న ఆయన ఉన్నదా నేను అడుగుతా ఉన్నా.
Sir, when Telangana came into existence, sir, that time Andhra Pradesh had also left thousands of crores of rupees for fees reimbursement. The TRS government had cleared that, and it is a responsibility of the government to clear the fees reimbursement, sir. The students are suffering. If not, sir, I want to come on record and say that.
6 గ్యారంటీలకు సంబంధించిన మహిళల గ్యారంటీల మీద చర్చ పెడతావా? రైతుల గ్యారంటీ మీద చర్చ పెడతావా? యువతి యువకులకు ఇచ్చిన ఉద్యోగ అవకాశాలపైన చర్చ పెడతావా? విద్యార్థులకు మాట ఇచ్చిన 5 లక్షల రూపాయల కార్డు మీద చర్చ పెడతావా? లేదా చచ్చిపోయిన విద్యార్థుల మీద చర్చ పెడతావా? హాస్టళ్ల మీద నువ్వు పెట్టిన హాస్టళ్లలో ఏడాదిగా పెడుతున్న విషయం మీద చర్చ పెడతావా? రా, దమ్ముంటే రా.
అమలుకు నోచుకోలేనటువంటి హామీలు ఆ రోజు మీరు అధికారం కోసం ఇచ్చారు. ఈ రోజు అవి సాధ్యం కాదని చెప్పేసి మీ ఉప ముఖ్యమంత్రి చెప్తున్నాడు. మీకు అన్ని వాస్తవాలు తెలిసినా తప్పుడు వాగ్దానాలతో ఈరోజు అధికారం ఎక్కి సంవత్సరం పూర్తి చేసుకొని చట్టబద్ధత కల్పించకుండా, హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేస్తున్న ఈ ప్రభుత్వం మీద 420 కేసు ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
అయ్యా పేర్ని నాని గారు, ఇవాళ పేద ప్రజలకి చెందాల్సినటువంటి బియ్యాన్ని నువ్వు బొక్కింది వాస్తవమా కాదా? వైఎస్ఆర్ పార్టీ ఒక దొంగల పార్టీ, వైఎస్ఆర్ పార్టీ నాయకుడే ఒక దొంగల నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ వాళ్ళు చేసినటువంటి అవినీతి, అక్రమాలు, బాగోతాలు మొత్తం కూడా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. కొన్ని లక్షల టన్నులు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, దాదాపు 5 లక్షల టన్నుల బియ్యం మాయమైపోయినాయి. ఎక్కడ పోయినాయి? ఈ స్కాములు మొత్తం కూడా బయటకు వస్తాయి.